ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి అక్రమంగా కట్టడాలు నిర్వహిస్తున్నారు ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు గుడిపాటి దాసు. వారిపై చర్యలు తీసుకోవాలి. పల్నాడు జిల్లా నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అధ్యక్షులు తాళ్లూరి శౌరిబాబు డిమాండ్. పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం చౌటప్పలపాలెం R&R సెంటర్లో ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి అక్రమంగా కట్టడాలు నిర్వహిస్తున్న ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు గుడిపాటి దాసు మాస్టర్పై చర్యలు తీసుకోవాలని పల్నాడు జిల్లా నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అధ్యక్షులు తాళ్లూరి శౌరిబాబు డిమాండ్ చేశారు. పిల్లలకు పాఠాలు చెప్పవలసిన టీచరే ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకొని అక్రమ కట్టడాలు నిర్వహిస్తుంటే పిల్లలు పాఠాలు ఏం బోధిస్తాడని ప్రశ్నించారు. ఈ విషయంపై పల్నాడు జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్ను పల్నాడు జిల్లా నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సభ్యులు కలిసి వివరించగా క్రింది స్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేసి ఈ విషయంపై పూర్తి విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. పులిచింతల ప్రాజెక్టు కలెక్టర్ రాజుపాలెం మండల తహసీల్దార్ చౌటపాపాయపాలెం R& సెంటర్లో జరుగుతున్న అక్రమ కట్టడాలను పూర్తి స్థాయిలో పరిశీలించగా గుడిపాటి దాసు మాస్టర్ ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి అక్రమంగా కట్టుబడి నిర్వహిస్తున్నాడని నిర్ధారించడంతో గుడిపాటి దాసు మాస్టర్కు అక్రమ కట్టడాలు నిలిపివేయాలని నోటీసులు జారీ చేయడం జరిగింది. కొన్ని రోజుల తర్వాత గుడిపాటి దాసు మాస్టర్ ఈ అధికారులు ఇలాగే వస్తుంటారు, నోటీసులు ఇస్తూ ఉంటారని లెక్క చేయకుండా మరలా ప్రభుత్వ స్థలంలో అక్రమ కట్టడాలు నిర్మాణం చేపట్టడం పట్ల గుడిపాటి దాసు మాస్టర్కు ప్రభుత్వ అధికారులన్నా లెక్కలేనితనంగా ప్రవర్తిస్తున్నాడని తెలిపారు. ఇటువంటి ఘటనలకు పాల్పడుతున్న గుడిపాటి దాసు మాస్టర్ను విధుల నుంచి తక్షణమే తొలగించి అన్యాక్రాంతమవుతున్న ప్రభుత్వ భూములను రక్షించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ప్రధాన కార్యదర్శి బి రాజు, గౌరవ అధ్యక్షులు Varla Adam, organising secretary Yesupogu Yobu, public organising secretary NV Rao, ఉపాధ్యక్షులు సెబాస్టియన్, వర్ల వెంకటేశ్వర్లు, మహిళా అధ్యక్షురాలు బొంత మరియరాణి, ఉపాధ్యక్షురాలు జి రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
సరే అని చెప్పి గవర్నమెంట్ పాస్ చేసిన తర్వాత అతను ఏం చేసిండంటే అక్కడ మళ్ళీ నాకు 5 సెంట్లు కావాలి, 5 సెంట్లు, ఎందుకంటే ఈ 5 సెంట్లు తీసుకుంటే అతనికి 10 సెంట్లు మిగిలిద్ది. ఈ 5 సెంట్లలో 5 సెంట్లు కాకనే 10 సెంట్లు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఇటువంటి అక్రమాలకి పాల్పడుతుండు. అయితే ఇక్కడ చూసినట్లయితే లేఅవుట్ ఇది. ఈ లేఅవుట్లో గవర్నమెంటు ఈ రోడ్డుకి ఇటువైపు, ఈ రోడ్డుకి ఇటువైపు ప్లాట్లు పంచింది. ఈ మాస్టర్ అనే అతనికి ఇక్కడ 171 ఈ మూల మీద ఇస్తే ఇతనేం చేసిండు, ఇది బరువు చేసి ఆ పులిచింత ప్రాజెక్టు కలెక్టర్ గారిని, సర్వేర్ గారిని, డిటి గారిని మేనేజ్ చేసుకొని ఈ బారుకు తీసుకోవడం జరిగిందండి. ఈ బారుకు తీసుకొని ఇది మొత్తం నాకే ఉండిద్ది, ఈ 5 సెంట్లు అదొక 10 సెంట్లు, మొత్తం 15 సెంట్లు కబ్జా చేయాలని చూస్తుండు. మొత్తం 18 సెంట్లు కబ్జా చేయాలని చూస్తుండు. అందుకని దీనికి నేషనల్ హ్యూమన్ రైట్స్ దృష్టికి వచ్చింది. దృష్టికి రాగానే నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తరఫున మా కమిటీ అక్కడికి వెళ్ళింది. వెళ్ళి అక్కడ వీడియోలు తీసుకున్నాం. అక్కడ చూస్తే అతను అన్యాయంగా కట్టడం జరుగుతుంది. బేస్మెంట్ వేసి నైట్ నైట్ కడుతుండు. అక్కడ మా మీద కూడా దాడికి పాల్పడాలని చూశారు. మేము అటువంటి దాడిని కూడా ఎదుర్కొని నిలబడటం జరిగింది. నేను ఒకటే చెబుతున్నా మాస్టర్ గారికి, మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. కలెక్టర్ గారు మాకు కాదు, అది న్యాయం ఎట్లా ఉందో అట్లా సహకరించారు. కలెక్టర్ గారికి మేము సెల్యూట్ చేస్తున్నాం. అట్లాగనే కలెక్టర్ గారు నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఇది న్యాయబద్ధంగా ఉంది, ఈ కౌన్సిల్కి మేము సపోర్ట్ ఇవ్వాలని న్యాయాన్ని గుర్తించి అక్కడ కట్టుబడి ఆపిండు. అయితే ఇప్పుడు సమస్య ఏమిటంటే, ఇప్పుడు ఒకవైపు కట్టి మళ్ళీ రెండో వైపు స్టార్ట్ చేసిండు. ఆ రెండో వైపు స్టార్ట్ చేస్తే అతనికి పట్టా ఇచ్చిన దాంట్లో చేసిండు. అయినా మేము కాదంటలేదు. అక్కడ సమస్య ఏమిటంటే ఇది డిస్మెంటల్ చేయాలి, ఇది మొత్తం కూడా తీసేసి అవతల కట్టుకుంటే మాకు ప్రాబ్లం లేదు. ఎందుకంటే అది గవర్నమెంట్ ల్యాండ్. గవర్నమెంట్ ల్యాండ్ ఎంతో అందరూ కబ్జాలు చేస్తున్నారు. అటువంటి దాన్ని మేము ఖండిస్తూ రేపు భవిష్యత్తులో మాస్టర్ గారి మీద కూడా మేము రిపోర్ట్ ఇవ్వటానికి కానీ, కేసు వేయటానికి కానీ మా నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సిద్ధంగా ఉంది. కలెక్టర్ గారి దృష్టికి మళ్ళీ తీసుకెళ్తాం. ప్లస్ పులిచింత ప్రాజెక్టు కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తాం. తీసుకెళ్ళి అక్కడ న్యాయం జరిగే విధంగా అతని ప్లాట్లో అతను ఉండి అతను గవర్నమెంట్ ల్యాండ్ని ఆక్రమించుకోకుండా కబ్జా చేయకుండా చేస్తామని నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తరఫున నేను మనవి చేసుకుంటున్నాను. సార్.
అయితే విషయం ఏంటంటే, అతని దాంట్లో అతను కట్టుకుంటే మాకు ప్రాబ్లం లేదు, కానీ ఈ గుడిపూడి దాసు టీచర్ అనే అతను గవర్నమెంట్ స్థలాన్ని అతనికి ఇచ్చిన 3 సెంట్లున్నర కట్టుకోకుండా, దాంట్లో కట్టుకోకుండా 18 సెంట్లు, 5 సెంట్లు ప్లస్ ఒక 10 సెంట్లు ఈయన ఆక్రమించి ఈయనకి ఇచ్చిన పట్టా 3.5 సెంట్లు, మొత్తం 18 సెంట్లు ఆక్రమించాలని చూస్తుండు. దానికి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. కలెక్టర్ గారు కింద వాళ్ళకి ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాలు ఇస్తే ఎంఆర్ఓ గారు, లోకల్ ఎంఆర్ఓ గారు అక్కడ తనిఖీ చేసి కట్టకుండా కట్టుబడి ఆపేయటం కూడా జరిగింది. అయితే ఒక గవర్నమెంట్ టీచర్ అయి ఉండి ఒక పిల్లలకి పాఠాలు చెప్పే టీచరే గవర్నమెంట్ సొమ్ముని అన్యాక్రాంతులకి చేయటానికి పాల్పడుతున్నట్టే రేపు పిల్లల్ని ఏ విధంగా హింసిస్తాడో, ఏ విధంగా తయారు చేస్తాడో అనేది మాకు భయంతో ఒక ఆలోచన వస్తుంది. ఎందుకంటే ఒకటేనండి, ఈ దాస్ అనే టీచరు గవర్నమెంటు కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాలు, ఎంఆర్ఓ గారు ఇచ్చిన ఆదేశాలని తిరస్కరించి దౌర్జన్యంతో కడుతుండండి. ఇది మళ్ళీ తీసుకెళ్ళి ఆ గవర్నమెంట్ టీచర్ దాస్ అనే అతన్ని సస్పెండ్ అయ్యేదాకా కూడా, విధుల నుంచి తొలగించేదాకా కూడా మేము నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తరఫున పోరాడతాం. అట్లాగనే అతనికి సహకరించిన సర్వేర్ గారిని కూడా విధుల నుంచి తొలగించేలాగా మేము మా కౌన్సిల్ తరఫున పోరాడతామని మేము కోరుకుంటున్నాం. ఒకటే చెప్తున్నా, గవర్నమెంట్కి, ప్రభుత్వ అధికారులకు ఒకటే చెబుతున్నాం, గవర్నమెంట్ ల్యాండ్ని అన్యక్రాంతులు చేస్తుంటే నిమ్మక నీరెత్తినట్లు ఉండటం సరైనది కాదు. అందుకని ఇప్పుడైనా మేలుకొని ఆ టీచర్ని ఖండించి అతను ఎంతైతే ఇచ్చారో 3.5 సెంట్లు, ఆ 3.5 సెంట్లలో ఉండే విధంగా చేయాలని కోరుకుంటూ మనం.